కాదు బర్రె అంటే మీ అందరి స్క్రిప్ట్ ఒకడేవడా ఏంటి? ఆ TV5 సాంబడేమో 15,000 మంది అన్వాంటెడ్ పీపుల్స్, బంగ్లాదేశ్ వాళ్ళు, ఆ రోహిన్లు అది ఇదని లబోదిబోం అంటాడు వాడు. నువ్వు చూస్తే పట్టుమని 10 మంది రాలేదని ప్రచారం చేసుకుంటావు. అది ఏమి సునకానందం మీకు? నాకు అది అర్థం కాదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద వస్తున్నాడు అంటే అతని అభిమానులను ఆపడానికి రోడ్లు గుంతలు వేసి ఏంది సునకానందం మీకు అసలు? అసలు చెప్పండి. సరే, వాళ్ళు అంత కష్టపడి వస్తే 10 మంది రాలేదని నీ సునకానందం ఏంది అసలు? కరెక్ట్గా చెప్పు అంటే నీ మొగుడు నిన్ను వదిలేశాడు కదా, వదిలేశాడా? నువ్వేదో డ్రమ్ములోన అట్ట ఏం చేసావా? అవన్నీ వద్దులే, ఎందుకులే మనకి నీ పర్సనల్ సూది మనకి ఎందుకు. కానీ ఈసారి మాత్రం స్క్రిప్ట్ ముఖ్యం మిగులు. ఆ పచ్చ మీడియా వాళ్ళు నీలాంటి సోకాల్డ్ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు చూసావా, మీరంతా కొంచెం ఒకే లైన్లు చెప్పడానికి కొంచెం ట్రై చేయండి. మీరు చెప్పి కొంత, వాళ్ళు చెప్పింది కొంత అయితే కొంచెం జనాలు ఇదేంద్రా వీళ్ళే తప్పులు తప్పులు చెప్తున్నారని చెప్పులతో కొడతారు. అర్థమైందా?